ఈయనలాంటోడు పెద్ద మనిషిలాగా ఉండాలని కోరుకుంటున్నాడు. ఒకప్పుడు దాసరి నారాయణరావు ప్లేస్ ఆక్యుపై చేసుకోవాలనుకున్నాడు సినీ ఇండస్ట్రీలో.
హుహు. హ్మ్. హ్మ్.
దాసరి నారాయణరావు స్థాయికి ఈయన స్థాయికి చాలా తేడా ఉంటుంది, ఇది హీరో ఆస్పెక్ట్లో.
హ్మ్. అవును.
బట్ సినిమా ఇండస్ట్రీ పరంగా చూస్తే దాసరి నారాయణరావు అక్కడ అందరి తలలో నాలుక లాంటాడు.
అవును. హ్మ్. పెద్ద పెద్దన్న పెద్దన్న పాత్ర. హ్మ్.
ఈయన నిర్మాతలకి దర్శకులకి ఇది, తర్వాత అభిమానులకి లెక్క ఈయన.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఈయన ఆ పాత్రలోకి వెళ్ళిపోవాలి అంటే ఈ మధ్యలో ఇది వస్తుంది సమస్య. సినిమా వాళ్ళు కూడా ఈయనకి పెద్దరికం ఇద్దాం అనుకుంటే లేదు అటు వెళ్ళిపోతాడు ఇటు వెళ్ళిపోతాడు, మళ్ళీ రేపు పొద్దున్న నేను ఏదో పార్టీలోకి వెళ్ళిపోతే మనం ఇరుక్కుపోవాలనేటువంటి ఫీలింగ్ ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును. ఆ! హ్మ్.
ఇప్పుడు ఈయన క్లియర్ ఇచ్చేశాడు, నన్ను ఇక సినిమా పెద్దగా చూసుకోండి, నేను ఇక రాజకీయాల వైపుకు పోను, రాజకీయాల పరంగా మా తమ్ముడు దాంట్లో నేను జోక్యం చేసుకుని అతను గెలవాలని నేను కోరుకుంటాను, ఎందుకంటే మళ్ళీ వాళ్ళ అభిమానుల నుంచి ప్రాబ్లం రాకుండా.
క్లారిటీ. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి క్లారిటీతోనే ఉన్నారనమాట.
అవును.
ఇక దానికి దీనికి అసలు పొంతం లేదు.
పొంతన లేదు. లేదంటే కాపు సామాజిక వర్గానికో, లేదంటే ఒకప్పుడు పీఆర్‌పీని ఆహ్, వెనకుండి కొంతమంది కాపు సీనియర్లు నడిపించారు. అలాంటి వాళ్ళకి మన రాజకీయ పార్టీకి జనసేన అనే సంకేతం డైరెక్ట్‌గా ఏమైనా ఇచ్చినట్టు అయిందా?
ఇంకా ప్రజారాజ్యం గురించి వాళ్ళు ఆలోచించేవాడు ఎవడున్నాడు? ప్రజారాజ్యం వాళ్ళందరూ ఎప్పుడో తెలుగుదేశానికి పోయారు, కాంగ్రెస్కి పోయారు, లేకపోతే బీజేపీకి పోయారు, ఎప్పుడో వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇంకా అప్పటి ప్రజారాజ్యం వాళ్ళు చిరంజీవి గారు మళ్ళీ వచ్చేతో మన జీవితాలు బాగు చేసేస్తారని వెయిట్ చేసి ఆయన వాళ్ళు చెప్పాడు కాబట్టి జనసేనకి వెళ్ళాలనుకున్న వెర్రోడు ఎవడూ లేడు.
అవును. హ్మ్.
అందులో కొంతమంది వచ్చేసి జనసేనలో ఆల్రెడీ చేరిపోయారు.
అదే. హ్మ్.